మావోయిస్టుల్ని చాలా అమానుషంగా కాల్చేస్తున్నారు లేకుండా. అంటే వాళ్ళు ఆదివాసీలు వాళ్ళ సంపదను కాపాడుకోవడానికి చూడకుండా కేవలము వాళ్ళు చేసినటువంటి దాంతో మరి ఆ చర్యలను చూడనప్పుడు కూడా ఆలోచించాలి. మనకంటూ ఒక రాజ్యాంగం ఉంది, మనకంటూ ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. అసలు మీకు రాజ్యాంగం మీద ఓ పక్కనేమన్నా ఆపరేషన్ సింధూర్ అని చెప్పేమన్నా, అక్కడేమన్నా ఇంతవరకునేమన్నా పెహల్గామ్ మీద దాడి చేస్తున్న టెర్రరిస్టులను పట్టుకోవటం చేతగాని ప్రభుత్వము ఎవరి మీద మీరు దాడి చేస్తూ ఉన్నారు? అక్కడేమన్నా వాళ్ళని వదిలేస్తారా? ఇక్కడికి వచ్చామన్నా మన ప్రజల మీద, మన ప్ర మన ఆదివాసీల మీద, మన మూలవాసుల మీద మీ రకంగా దాడి చేసి వాళ్ళందరినీ కూడా పొట్టన పెట్టుకోవటం అనేది చాలా తీవ్రంగా పరిగణించాల్సిన విషయం ఉంది. ఈ అమిత్ షా మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మావోయిస్టులందరినీ కూడా మావోయిస్టుల పేరుతోటి ఆదివాసీలు కూడా చంపుతున్నారు. ఇది ఇక్కడ మనం చూడవలసిన అంశం. ఆదివాసీలకి వాళ్ళ సమస్యల కోసము వాళ్ళు పోరాటం చేస్తూ ఉంటే మావోయిస్టులు వాళ్ళకి అండగా ఉంటారు. సరే, మావోయిస్టులు ఎంచుకున్నటువంటి హింసా మార్గాన్ని మేము ఆమోదించము. కానీ భారతదేశంలో మనం తొలి రోజుల నుంచి కానీ మనం గమనించినట్లయితే రెండు రెండు స్రవంతులు కొనసాగినాయి. ఒకటి హింసా మార్గము కొనసాగింది, రెండోది అహింసా మార్గము కొనసాగింది. హింసా మార్గంలో భగత్ సింగ్ లాంటి వాళ్ళు, ఉద్ధవ్ సింగ్ లాంటి వాళ్ళు, అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు వెళ్తే, అహింసా మార్గంలో మరి గాంధీ, నెహ్రూ, అంబేద్కర్ వీళ్ళందరూ అహింసా మార్గంలో సార్. కానీ ఆ రోజున హింసా మార్గంలో వెళ్ళిన భగత్ సింగ్ వీరోచితమైన పోరాటం చేశాడు. మన్యం ఏ మన్యం ప్రజలైతే ఆదివాసీ ప్రాంతాన్ని ఈస్ట్ కోస్ట్ రైల్వే లైన్ కోసం అని చెప్పేసి అని మన్యం ప్రాంతాన్ని ఆ రోజున మొత్తం అంతా కూడా ధ్వంసం చేశారో, ఆ మన్యం ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీల్ని రక్షించడానికి, ఆదివాసీల్ని కాపాడటానికి వాళ్ళకు అండగా నిలబడి అల్లూరి సీతారామరాజు పోరాటం చేశాడు. ఆయన మనం మన వీరుడిగా మనము చరిత్రలో చెప్పుకుంటా ఉన్నటువంటి చరిత్ర భారతదేశ జాతీయోద్యమానికి ఉంది. కానీ ఈ రోజున మావోయిస్టుల్ని ఈ వీళ్ళు వాళ్ళ హింసా మార్గాన్ని వాళ్ళ హింసా మార్గాన్ని మేము ఆమోదించము. యాజ్ ఏ సిపిఐగా మేము కూడా వాళ్ళ హింసా మార్గాన్ని ఆమోదించము. మీరు కూడా జనజీవన స్రవంతిలోకి రండి అని చెప్పేసి మనం ఒకటికి పదిసార్లు వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తాము. అయినా వాళ్ళు ఎంచుకున్న మార్గంలో వాళ్ళు వెళ్ళారు. కానీ ఇక్కడ భారత ప్రభుత్వం మనకంటూ ఒక ఒక రాజ్యాంగం ఉంది, మనకంటూ ఒక డెమోక్రసీ ఉంది, మనకంటూ కొన్ని సూత్రాలు ఉన్నాయి, కొన్ని చట్టాలు ఉన్నాయి, కొన్ని ఇవన్నీ వీటన్నిటినీ పక్కన పెట్టేసి నిజంగానే వాళ్ళు ఆ హింసా మార్గానికి వెళ్తున్నారు, వాళ్ళు అన్యాయం చేస్తున్నారు, చంపేస్తున్నారు అనుకున్నప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేసి కోర్టు ముందు పెట్టండి, కోర్టు ముందు పెట్టి మీరు ఏం న్యాయం చేస్తారో ఆ న్యాయం చేయండి. అంతేగాని ఈ రకంగా మూకుమ్మడిగా మొత్తం ఇరవై ఐదు వేల మంది పోలీసులు అక్కడ ప్రతి ఇంటింటికి ఒక పోలీసులాగా పెట్టి ఆ రకమైనటువంటి ఒక రకంగా చెప్పాలంటే జెనోసైడ్ అనమాట. మనం ఎక్కడో గాజాలో జరుగుతుంది అనుకుంటున్నాము, కానీ ఈరోజు ఇక్కడ మన కళ్ళ ముందు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఆపరేషన్ని రద్దు చేసుకోవాలి, ఆపరేషన్ నిలిపివేయాలి. అలాగే ఏదైతే నంబాల కేశవరావుని, సజ్జా నాగేశ్వరరావుని మరో ఇరవై ఐదు మందిని కాల్ చేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ పెట్టాలని చెప్పేసి అని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం గవర్నమెంట్ని.